జయ శ్రీమన్నారాయణ. అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి Simha Rasi. ఈ Simha Rasi ఏంటంటే రానున్నటువంటి కాలంలో రానున్నటువంటి గ్రహరీత్యా ఎలా ఉండబోతుంది. అయితే మనకి ప్రెడిక్షన్ చూసుకుంటే ఇప్పుడు మనకి సాధారణంగా ఏంటంటే మనకి ఉగాది నుంచి ఉగాది వరకు మనకి ఏడాదిగా పాటుగా ఉన్నటువంటి ఈ ఏడాది ప్రకారంగా మనకి పరిహారాలు, ఆ గ్రహరీత్యా ఎలా ఉంది ఏంటనేది పంచాంగ రూపకర్తగా మనము పంచాంగం శ్రావణంగా మనం చూసుకొని ఉగాది రోజున మనము మొదలు పెడతాం అనమాట. ఆ ఉగాది నుంచి ఉగాది వరకు కూడా మనము గ్రహరీత్యా దోషాలు కానీ పరిహారాలు కానీ పెడిక్షన్స్ కానీ ఎలా ఉన్నాయి, ఒక గ్రహాలు ఎలా ఉన్నాయి, ఏ రాశి ఎలా ఉందని మనం చూసుకుంటా జరుగుతోంది. కాకపోతే చాలామంది ప్రేక్షకులు ఏంటంటే గురుగారు మనకి అందరూ జనవరి టు జనవరి చెప్తే బాగుంటుంది అని చెప్పేసి అని చాలామంది ఉన్నది. ఎందుకంటే ప్రతి మాసం మనం చెప్పుకుంటా ఉన్నాం మాస ఫలాలు. అయితే మనకి ఇంకా సంవత్సరం రావడానికి అంటే ఉగాది రావడానికి చాలా టైం ఉంది కాబట్టి మనం ఎక్కువ కూడా జనవరి టు జనవరి చూస్తే కూడా బాగుంటుంది కదా. ఆ ఒక స్థితిగతులు చూసుకుంటే తద్మేర మనకి అందరూ కూడా గుర్తుంటుంది కదా అని అడగడం జరుగుతూ ఉందన్నమాట. తద్మేర సరే చూద్దామని చెప్పేసి అని ప్రయత్న రూపంగా మనకి జనవరి 1వ తారీఖు 2025 సంవత్సరం నుంచి డిసెంబర్ 1వ తారీఖు 2025 సంవత్సరం వరకు గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఎలా గ్రహాలు మారుతున్నాయి, వాళ్ళ ఒక దిశ అంతర్దశ ఎలా ఉన్నాయి, ఎలా ఈ మూట అవుతున్నాయి అని చెప్పేసి చూస్తే కూడా తద్మేర ఈ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూసుకుంటే మేము ముందుగానే జాగ్రత్త తీసుకునే దానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి తద్మేర చూద్దాము. అయితే మనము Simha Rasi తీసుకున్నట్టయితే 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు కూడా ఎలా ఉండబోతుంది అంటే ఈ యొక్క గ్రహాల స్థితిగతులను చూసుకున్నట్టయితే కనుక గురుగ్రహం 15వ తారీఖున మే నెల 2025 సంవత్సరంలో మారడం జరుగుతూ ఉంది. అలానే మనకి రాహువు కేతు కూడా 30వ తారీఖు అదే మాసంలో 2025 తారీఖున మనకి మారడం జరుగుతూ ఉంది. అయితే మనకి శని భగవానుడు కూడా మారడం జరుగుతూ ఉంది మార్చి నెల 29వ తారీఖు 2025 సంవత్సరం. అయితే తద్మేర ఈ యొక్క మార్చి 29వ తారీఖు నుంచి ఒక Simha Rasi వాళ్ళకి అర్ధాష్టమ శని అనేది మొదలవుతుంది. అయితే తద్మేర 2 మాసాల తర్వాత గురువు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి దానివల్ల మీరు ఇబ్బంది పడేటువంటి ఆస్కారం లేదు. ఎందుకంటే శని భగవానుడు ఉన్నప్పటికీ 2.5 సంవత్సరాలు మాత్రమే ఒక Simha Rasi కి అర్ధాష్టమ శనిగా చూపిస్తూ ఉన్నాడు. తద్మేర గురువు కూడా 2 మాసాల్లో మారతాడు కాబట్టి, అంటే ఈ యొక్క శని భగవానుడు మారిన తర్వాత 2 మాసాల్లో గురువు కూడా మారతాడు కాబట్టి ఆ ఒక అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ కూడా అంతగా బాధించేలా లేదు కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పటికే చాలామంది శని భగవానుడు వస్తున్నాడని చెప్పేసి అని, ఎట్లయితే మనము వర్షాకాలం ముందుగా వస్తుంది కదా అని చెప్పేసి అని ఎండాకాలంలో పికిల్స్ పెట్టుకోవడం, ఎండాకాలంలో బియ్యం దాచుకోవడం, ఎండాకాలంలో వర్షానికి సంబంధించినటువంటి గ్యాస్ స్టవ్లు అన్నీ నింపుకొని ఉంచడం లాంటి ఎలా అయితే ముందు చూపుతూ ఉంటామో అలానే శని భగవానుడు వస్తున్నాడు కదా అని చెప్పేసి అని ప్రతి ఒక్కరు కూడా ముందు జాగ్రత్తగా 2.5 సంవత్సరాలు సరిపడా అమౌంట్లు దాచిపెట్టుకోవడం, తద్వారా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉంటా కూడా చూపించుకోవడం, ఫర్దర్గా 2.5 సంవత్సరాల పాటు ఎలా జీవించాలనేది ముందుగానే మనం జాగ్రత్త పడడం లాంటి అందరూ కూడా చూస్తూ ఉన్నారు. తద్వారా మీరు అంతా అవసరమైతే ఏం లేదండి. Simha Rasi వాళ్ళకి అంతా బాగుంది, గురు బలం అని వస్తుంది కాబట్టి ఆ ఒక శని బలం ఉన్నప్పటికీ చెడు దృష్టి ఉన్నప్పటికీ కూడా మీకు అంతగా అనుకూలించేదానికి లేదు కాబట్టి మీరు అంతగా భయపడాల్సిన పని లేదు. అందులో ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే, ఎవరైనా గత 5-6 సంవత్సరాల నుంచి కనుక ఇల్లు తీసుకోవాలి అని తీసుకోలేకుండా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రానున్నటువంటి మార్చి నెల 2025 సంవత్సరం లోపు కనుక మీరు తీసుకున్నట్లయితే ఆ ఇల్లు తీసుకునేది ఏదైతే ఉందో అది అద్భుతమైనటువంటి హౌస్గా మీకు ఉంటుంది. అది మీకు మంచిగా రాణిస్తుంది, దానిలో మీకు కలిసి వస్తుంది. ఎలాంటి ఫేసింగ్ తీసుకున్నా కూడా అది మీకు కలిసి వచ్చే భాగ్యం ఉంటుంది. అలానే మీకు ఆ ఇల్లు కూడా తీసుకున్నటువంటి హౌస్ ఏదైతే ఉందో అది కూడా అద్భుతమైనటువంటి స్థాయికి, రేటుకి కూడా మీరు తీసుకున్న స్థాయికి డబల్ వెళ్ళిపోయేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి తద్మేర మీరు ప్రయత్నం ఈ యొక్క మార్చి లోపు కనుక మీరు చేసినట్టయితే బాగా ఫలిస్తుంది అనమాట. అంటే మనం జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 మాసాల్లో లోపు కనుక మీరు ఇల్లు తీసుకున్నట్టయితే అద్భుతమైనటువంటి ఫలితం మీకు ఉంటుంది. తద్మేర మీకు ఏదైనా పంట భూములు కానీ ఏదైనా ల్యాండ్ ఉంటుందో, ఫ్లాట్, ఓపెన్ ఫ్లాట్ అయినా సరే ఈ స్థలాలకు సంబంధించినటువంటి వ్యాపారం మీరు చేసినా లేదా మీరు పర్చేజ్ చేసినా కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలాలు, ప్రతిఫలాలు కూడా వస్తాయి. కాబట్టి తద్వారా మీరు ప్రయత్నం చేయండి. ఇంకా మీకు ముందుకి వెళ్ళాలనుకుంటే కనుక ఇంకా దానికి తగ్గటువంటి ముందుగా ఇంకా బాగుండాలి మీకు ఫలాలు అనుకుంటే చిన్నపాటి పరిహారాలు మీరు చేసినట్లయితే అద్భుతంగా మీరు ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తద్మేర మీరు ఏం చేస్తారంటే ఈ 3 మాసాల్లో మీకు ఎన్ని రోజులు కుదిరినా 15 రోజులకు ఒక్కసారైనా సరే ఈ ఫలం చేయొచ్చు. తద్మేర ఏంటంటే 1 కిలోంపావు గోధుమలు, 1 కిలోంపావు నువ్వులు, 1 కిలోంపావు సజ్జలు మీరు ఏవైతే ఈ 3 తీసుకుని వెళ్ళేసి మీకు పారేటువంటి నీరు పారుదల ఉంటే కనుక అక్కడ మీకు గ్రహరీత్యా దోషాలన్నీ తొలగిపోవాలని చెప్పేసి మీ పూర్వీకుల శాపం కానివ్వండి, మీ పూర్వీకుల ఏదైతే పాపాలు ఉంటాయో అవన్నీ కూడా పోవాలి, మీ మీద ఇలాంటి రాకూడదని చెప్పేసి అని తలుచుకొని ఆ 3 కనుక ఆ నీటిలో కనుక పడేసినట్టయితే కనుక మీకు గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ పోయేసి మనం అనుకున్నట్టుగానే ఇల్లు కానివ్వండి, వాకిలు కానివ్వండి, కార్లు కానివ్వండి కొనుక్కునే దానికి అర్హులుగా ఉంటారు. కాబట్టి తద్వారా ప్రయత్నం చేయండి. అయితే మనకి ఈ మార్చి 29వ తారీఖున మనకి ఎలా శని భగవాన్ మారుతారు కాబట్టి అక్కడి నుంచి మీకు శని భగవాన్ యొక్క కృప స్టార్ట్ అవుతుంది. అయితే మనకి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల మాసాల్లో మనకి అన్ని గ్రహాలు మారుతాయి. రవిగ్రహం మారుతుంది, బుధుడు మారుతాడు, శుక్రుడు మారుతాడు, అలానే రాహువు, కేతువు, గురువు, బుధుడు అన్ని గ్రహాలు మారుతాయి. కాబట్టి మీకు కుడి ఎడమవుతుంది అనమాట. జాబులో వెసులుబాటు మీకు ఉండేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎవరైనా Simha Rasi వాళ్ళు జాబ్ పర్సన్స్ ఎవరైనా ఉండి విదేశాల్లో ప్రయత్నించాలనుకుంటే కనుక ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఈ 3 మాసాల్లో మీకు వీసా ప్రాబ్లమ్స్ కానీ, ఇంటర్వ్యూస్ ప్రాబ్లమ్స్ కానీ, జాబుల వెసులుబాటు కానీ ప్రతి ఒక్కటి మీకు దొరికేదానికి ఆస్కారం ఉంటుంది. మీరు అనుకుంటారు మాకు శని భగవానుడు స్టార్ట్ అయ్యాడు నాయన, మాకు అర్ధాశ్మ శని మొదలైంది, మాకు ఇంకేముందనుకుంటారు. అలా ఏం లేదు. మీకు అర్ధాశ్మ శని మొదలైనా మీ దాంట్లో సంవత్సరం పాటు మంచి చేసే గ్రహం శని భగవానుడు ఉన్నాడు కాబట్టి, ఎందుకంటే ఆయన మీనరాశిలో ఆయన వచ్చి ఫుల్ పిచ్చులో కూర్చోడానికి 3 నెలలు పట్టిద్ది, మళ్ళీ వక్రంలోకి వస్తాడు, మళ్ళీ 3 మాసాలు పట్టిద్ది. కావున మీకు జూన్ మాసం లోపు మీకు జాబ్ వెసులుబాటు బాగా కనిపిస్తుంది కాబట్టి తద్వారా ప్రయత్నం చేయండి. లేదా ఉన్న జాబ్లో మీకు ప్రమోషన్స్ అయినా కనిపిస్తున్నాయి కాబట్టి తద్వారా మీరు ప్రయత్నం చేస్తే కూడా అది మీకు కనిపిస్తూ ఉండిద్ది. ఎవరైనా పిల్లలు సంబంధించి మీకు Simha Rasi లో ఉన్నటువంటి పిల్లలు కాదు, Simha Rasi వాళ్ళకి పుట్టినటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే కనుక మీ ఇంట్లో వాళ్ళకి బాలరిష్ట రోగాలు కానీ ఏమైనా ఉంటే వాళ్ళకి అధిగమించడానికి ఏదైనా గ్రహరీత్యా దోషాలు ఉంటే కూడా ఇదే పరిహారాలు మీరు చేసినట్లయితే ఏదైతే సజ్జలు, నువ్వులు, జొన్నలు ఉన్నాయో ఇవి కనుక మీరు నీటిలో ఆ బాబు గారి అమ్మాయి కానీ అబ్బాయి గారి పేరు చెప్పేసి ఆ గ్రహరీత్యా దోషాలు పోవాలని చెప్పేసి పిల్లల చేత కనుక పిల్లల్ని దూరంగా ఉంచేసి వాళ్ళ చేతి నుంచి కనుక నీటిలో వదిలినట్టయితే కనుక మీకు అద్భుతమైన ఫలితం వచ్చేదానికి ఆస్కారం ఉంది. అదే ఆ రోజున హనుమాన్ మందిరంలో మీరు 5 ఒత్తులేసి ఆవు నెయ్యితో కనుక మీరు దీపారాధన చేసిన మట్టి పీడతలో దీపారాధన చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ప్రకృతిని మీకు సహకరిస్తుంది. ప్రకృతిలో ఉన్నటువంటి అన్ని దోషాలు మీకు అనుకూలంగా ఉంటాయి కాబట్టి తద్వారా మీరు ప్రయత్నం చేయండి, అనుకూలంగా మీకు అన్ని గ్రహాలు మార్చుకోండి. అయితే మీకు జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 3 మాసాలు కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే ఎవరైనా పాలిటీషియన్స్లో ఉన్నారా, ఎవరైనా ఎలక్షన్స్లో ఉన్నారా, ఎవరైనా సరే రాజకీయంలో ఉన్నారా, మీరందరూ కూడా ప్రజా సేవ చేసేదానుకున్నారా, డాక్టర్స్ ఎవరైనా ఉన్నారా Simha Rasi వాళ్ళు, మీరందరూ కూడా ఏదైనా కాంపిటీషన్స్ ఎగ్జామ్స్లో ఉన్నారా, అందరూ కూడా అనుకూలించేటువంటి కాలం ఏంటంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 3 మాసాలు మీకు అద్భుతంగా మీకు పరిగణిస్తుంది, అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. శని భగవానుడు మీకు అర్ధాశ్మ శని ఇచ్చినప్పటికీ కూడా మీకు కలిసి వచ్చే కాలం ఉంది. ఎందుకంటే గురుబలం మీకు ఎక్కువగా ఉంది కాబట్టి అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. కానీ ఒక్క దాంట్లో మాత్రం మీకు వెసులుబాటు కనిపించట్లేదు కాబట్టి మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం కొంతమేర మీరు జాగ్రత్త వహించండి. అందువేర మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు అంటే ఏదో ఒక కిలోమీటరు కూరగాయలు తేవడానికి బండి వేసుకొని పోవడమో లేకపోతే ఒక సిటీ వరకు తిరగడానికి కాదండి. ఏదైనా లాంగ్ జర్నీ చేసేటప్పుడు కనుక మీరు కొంత డ్రైవింగ్ మాత్రం మీరు చేయకుండా ఉంటే తద్వారా మంచిది. అలా అని చెప్పేసి అని ఇంట్లో కూర్చోవడానికి కానుక అవకాశం లేదండి. మీరు వెళ్ళి మీ పని మీరు చేసుకోవచ్చు. కాకపోతే ఒకటేంటంటే మీరు ఎక్కువగా లాంగ్ జర్నీ అనేది మీరు చేసేదానికి వద్దండి. దానికి మనకి ఇంకోటి ఏంటంటే ఆగస్టు వరకు మనం చెప్పుకున్నాం కాబట్టి సెప్టెంబర్ కూడా ఇదే పరిహారం ఉంటుందండి. అయితే మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఏదైతే ఈ 3 మాసాలు ఉందో, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 మాసాలు ఏదైతే ఉందో, ఈ 3 మాసాలు కనుక మీకు అత్యద్భుతమైన కాలం, ఇంకా మీకు కలిసి వచ్చే కాలం ఉంటుంది. కాబట్టి ఏదున్నా, ఎలాంటి గ్రహం ఉన్నా మీ అంతు కానీ మీ మీద కానీ వచ్చేసి చెడు దృష్టి ఉండేదానికి ఆస్కారం లేదు. మీరు ఎక్కడైనా సరే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసే వాళ్ళు చేయొచ్చు. రాజకీయ రంగాల్లో కొత్తగా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు అవ్వచ్చు. ఎవరు Simha Rasi వాళ్ళు 2025 సంవత్సరంలో ఆగస్టు నుంచి కానుక మనకి అక్టోబర్ నుంచి కూడా మీరు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 3 మాసాల్లో కూడా మీరు ఎవరైనా సరే పొలిటీషియన్స్లోకి ఎంటర్ అవ్వాలనుకుంటే కూడా మీరు ఎంటర్ అవ్వచ్చు. అలానే మనకి సినీ రంగాల్లో ఎవరైనా వెళ్ళాలనుకుంటే కూడా వెళ్ళొచ్చు. కొత్తగా ఏదైనా వ్యాపారాలు మొదలు పెట్టుకుంటే కూడా అత్యద్భుతంగా ఉంటుంది. మీరు ఇనుము, ఇసుక, ఇటుక, పెయింట్ ఇలాంటి వాటిలో మీరు ఇన్వెస్ట్ చేసినా కూడా చాలా బాగుంటుంది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్కి ఎవరైనా వెళ్ళాలనుకుంటే, బిల్డర్గా ఎవరైనా వెళ్ళాలనుకుంటే కూడా మీరు వెళ్ళొచ్చు. టాపీ మేస్త్రులుగా కానీ ఏదైనా బిల్డర్ ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా కూడా రియల్ ఎస్టేట్ రంగాల్లో కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. Simha Rasi వాళ్ళకి రియల్ ఎస్టేట్లో 2025 సంవత్సరం రియల్ ఎస్టేట్లో కలిసి వచ్చినంత దాంట్లో ఇంకా ఏ దాంట్లో కూడా కలిసి వచ్చేదానికి ఆస్కారం లేదు. అలానే మనీ సర్క్యులేషన్ దాంట్లో మీరు పెట్టుబడులు పెట్టొద్దు, తద్మేర మీకు లాస్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఎదుటి వాళ్ళని నమ్మి కనుక మీరు డబ్బులు ఇచ్చి మోసపోయేదానికి కనిపిస్తుంది. కాబట్టి తద్మ జాగ్రత్త, మీరు తస్మ జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే Simha Rasi వాళ్ళు ఎవరైతే ఉన్నారో 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు ఎవరిని నమ్మి మోసపోవద్దు. మోసపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి డబ్బు రూపంగా కావచ్చు, తెలిసిన వాళ్ళకి కానీ తెలియని వాళ్ళకి కానీ చుట్టాలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికి కూడా డబ్బు ఇచ్చారంటే వాటిని అడగకండి. అలా అడిగేటువంటి డబ్బు అయితే ఇవ్వకండి, గొడవలు అయితే. అందుకని మీరు తద్మేర మీరు జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఎవరికి ఇవ్వద్దు, అప్పు రూపంగా అయితే అసలు ఇవ్వద్దు. హెల్ప్ కావాలంటే, సహాయం కావాలంటే చేయండి, ఇచ్చిన సహాయం మళ్ళీ అడగకండి. అలాగైతే మీకు గొడవలు రావు. Simha Rasi వాళ్ళకి తద్మేర బాగుందని చెప్పుకోవచ్చు. అయితే మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఇలాంటి మోసపూరిత వ్యవహారాల్లో తలదూర్చకుండా, మోసపోకుండా, వేరే వాళ్ళ చేతులు మీరు మోసపోకుండా ఉండేందుకు చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ మేర పరిహారాలు ఏంటంటే మనకి పన్నీర్ అని దొరుకుతుందండి. మనకి మార్కెట్లో పన్నీర్ అని అమ్ముతారు. ఈ యొక్క పన్నీరు, 5 నారికేళాలు, అలానే మీకు దానిమ్మ కాయలు ఉంటాయి. మనకి మార్కెట్లో దానిమ్మ కాయలు అని అమ్ముతారు. ఈ దానిమ్మకాయలు, అలానే మనకి బత్తాకాయలు, కమలాకాయలు ఇవి కూడా దొరుకుతాయి. ఇవన్నీ కూడా మీరు ఇందులో ఏది దొరికినా సరే ఇవన్నీ కూడా బ్రాహ్మణుడికి దానం చేయడం, లేదా ఆ ఒక శివాలయంలో సాయం సంధి వేళలో అభిషేకం చేసేటువంటి శివాలయాలు మీ పరిసర ప్రాంతాల్లో కనుక ఉన్నట్లయితే కనుక అక్కడ మీరు సాయం సంధి వేళలో కనుక ఆ శివ భగవానుడికి కనుక మీరు అభిషేకం చేసినట్లయితే, పంచామృత అభిషేకం చేసినట్లయితే కనుక మీకు అద్భుతమైనటువంటి ఫలాలు, ఫలితాలు, ప్రతిఫలాలు కూడా మీకు ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా మీకు తొలగిపోయేదానికి ఉంటుంది. కాబట్టి తస్మా మీరు ఈ ప్రయత్నం చేయండి. మీరు అందరూ కూడా అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు కూడా ఈ యొక్క ప్రయత్నాలు చేసి మీరందరూ కూడా అద్భుతమైన కాలాన్ని ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.